మన ముందున్నది బంజారా పిల్ల. బంజారా అనగానే స్పెషల్ ఏంటి?
ఇప్పుడు తెలుగు, హిందీ అలంతా వేరు. కాకపోతే మమ్మల్ని చిన్న చూపు చూస్తాం కదా, అందరు చిన్న చూపు చూస్తారు.
మీకు వచ్చిన సాంగ్స్ ఏమైనా ఆగిపోయాయా?
ఇప్పుడు ఇండస్ట్రీ ఎలా తయారైందంటే చిన్న సాంగ్ కూడా కమిట్మెంట్ అడుగుతున్నారు.
ఫస్ట్ ఛాన్స్ ఎట్లా వచ్చింది షార్ట్ ఫిలింది?
అంటే ఫస్ట్ డైరెక్ట్ మా ఎలా చూసారు వీళ్ళు లంబాడోళ్ళు అది ఇది అని చాలామంది తిడతారు.
డాడీతో మెమరబుల్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
హైదరాబాద్కి వచ్చి ఫస్ట్ టైం నా డబ్బులతోని ఇలా షాపింగ్ చేయించాను, ఒక టెన్ ట్వంటీ జతలు. అంటే ఆ డ్రెస్ వేసుకొని డాడీ వస్తుంటే నాకు ఏడు ఏడుపు వచ్చేసింది.
స్కూల్ డేస్లో బంక్ కొట్టావా మరి?
ఓ చాలా టైమ్స్ గోడ దూకాను కూడా.
ఎయిట్ ఎయిట్సా?
తెలియదు.
ఇట్లా మిస్బిహేవ్స్ ఏమైనా జరిగినాయా?
ఒక నైట్ ఏమైందంటే నేను షూట్కి వెళ్ళి వస్తున్నాను. సో ర్యాపిడో బుక్ చేసుకుందామని చేసుకుంటే ఒక ఆయన వచ్చి ఎంత తీసుకుంటాము.
Hello everyone, welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే బంజారా పిల్ల. ఇప్పటిదాకా యూట్యూబ్లో ఫిఫ్టీ ప్లస్ సాంగ్స్ చాలా అసలు ట్రెండింగ్ అనమాట. సో మన ముందున్నది బంజారా పిల్ల. అసలు తన పూర్తి పేరేంటి, తన స్ట్రగుల్ వెనకాల చాలా పెయిన్ ఉందని విన్నాను. సో మన ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. సో హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నా, మీరు?
సూపర్. బంజారా పిల్ల, ఓకే. అంటే మీరు బంజారా అనేసి పిల్ల అని పేరు పెట్టేసుకున్నారు.
సో అలా పెట్టేసుకున్నాను అన్నమాట.
పూర్తి పేరు?
pavani.
pavani. ఓకే, ఎలా స్టార్ట్ అయింది మీ జర్నీ?
అంటే నా టెన్త్ టెన్త్లో చదువుకుంటా అంటే చిన్నప్పటి నుంచి నాకు డ్యాన్స్ బాగా ఇష్టం. డ్యాన్స్, యాక్టింగ్, ఏమున్నా ఫంక్షన్స్ ఏమున్నా మస్తు ఇంట్రెస్ట్ పెట్టి చేసే డ్యాన్స్
అసలు బంజారా అంటేనే ఫంక్షన్స్ ఉంటే చేస్తూనే ఉంటారు.
చాలా. అలా అనేసి అక్కడ నుంచి కొంచెం ఒక సాంగ్ రీల్స్ చేస్తున్నా, టిక్ టాక్ ఫుల్. అప్పుడు టిక్ టాక్లో కొంచెం బాగా పేరు వచ్చింది. అక్కడ నుంచి ఇంకా మా ఇంట్లో వాళ్ళు కొంచెం బ్యాక్ స్టెప్, ఎందుకంటే విలేజ్ కదా, చాలా బ్యాక్ స్టెప్ వేశారు ఫస్ట్లో. తర్వాత చేస్తూ చేస్తూ వన్ సాంగ్ చేసినాక తర్వాత మా డాడీ మమ్మీ అరే చేస్తుంది అనేసి సపోర్ట్ తీసుకున్నారు. ఇంకా చాలా సపోర్ట్ చేశారు మమ్మీ డాడీ, ఒక మాట కూడా అనకుండా. ఎంతమంది ఎంత మాట్లాడినా కూడా డాడీ వాళ్ళు ఏది వినకుండా నన్ను ముందు పంపించారు.
డాడీ సపోర్ట్ నుంచి
డాడీ సపోర్ట్ అలా.
మొత్తానికైతే జర్నీ టిక్ టాక్ నుంచి అలా స్టార్ట్ అయిపోయింది. ఇప్పటిదాకా ఫిఫ్టీ ప్లస్ యూట్యూబ్ సాంగ్స్ కదా, ఫోక్ బంజారా మిక్సా?
Folk Banjara mix.
బాగా ట్రెండింగ్ సాంగ్ ఏంటి?
ఒకటి నర్సు పాప ఉంది అండ్ చాలా ఉన్నాయి.
చాలా సాంగ్స్ ఉన్నాయి గుర్తులేదు.
ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ ఇంకేం చేస్తున్నారు మీరు?
అంటే ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్, ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్స్ అవి చేసుకుంటున్నా, యూట్యూబ్ చేసుకుంటున్నా, సాంగ్స్, ప్రాంక్ వీడియోస్ అలా మొత్తం.
ఓకే, ఒక ప్రమోషన్కి ఎంత తీసుకుంటారు?
నార్మల్గా అదైతే టెన్కి అలా.
ఒక ప్రమోషన్కి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ వీడియోకి?
అంటే వన్ మినిట్ అయినా ఫార్టీ మినిట్స్ అయినా అలా సెకండ్స్ అయినా అలా తీసుకుంటా.
డన్ డన్ ప్రమోషన్ అంటే ఈ మధ్య ఫేక్ కూడా చేస్తున్నారు కదా, అలా చూస్ చేస్తారా, మనీ వస్తున్నాయి కదా అని చేసేస్తారా?
అంటే అలా చూజ్ చేస్తా ఫస్ట్ అయితే. చేస్తా, వాళ్ళకి ఆల్రెడీ నేను చెప్పేస్తా ఇది నమ్మకండి, ఇట్లా నేను చేసేవి కొన్ని ఫేక్ ఉంటాయి, కొన్ని ఇలా ఉంటాయి అనేసి ముందు చెప్తాను నేను.
నేనైతే అమౌంట్ కోసం చేస్తున్నా, మీరైతే నమ్మకండి అంతే కదా?
అలా చెప్పను. అంటే ఇప్పుడు నార్మల్గా ఈ ప్రమోషన్ ఉంది, సో వాళ్ళకి డైరెక్ట్ మీరు మనీ పంపంగానే మీరు పంపించకండి, జస్ట్ మీరు అక్కడ అడగండి ఎలా చేయాలి, ఎలా వస్తుంది, అదంతా డీటెయిల్స్ తెలుసుకున్నాకనే ఏమైనా చేయండి అలా చెప్తాను.
ఓకే, ఇప్పటిదాకా ఆన్లైన్ యాప్స్లో నువ్వేమన్నా అంటే అమౌంట్ ఇన్వెస్ట్ చేసావా?
లేదు,
అట్లయితే చేయలేదు కదా. ఓకే.
చాలామంది చేశారు ఫ్రెండ్ సర్కిల్లో చేశారు వాళ్ళైతే, వన్ ల్యాక్ టూ ల్యాక్స్ అట్లా చెప్తుంటారు నాకైతే, కానీ అదంతా క్లారిటీగా తెలియదు.
ఎడ్యుకేషన్?
ఎడ్యుకేషన్ ఏముంది, లాస్ట్ ఇంటర్.
ఇంటర్.
అక్కడికే ఆపేసాను, అక్కడ నుండి చాలా బిజీ అయిపోయినా. ఇంకా
చాలా బిజీ అంటే
అంటే ఇప్పుడు వన్ డే ఖాళీగా ఉంటాం అనుకో, next two days three days four days ఖాళీగా ఉండం, అలా అలా అయిపోయాం.
ఈ ఇండస్ట్రీకి వచ్చినందుకు అలా అంటావా? Present YouTuber, influencer, actor, dancer.
dancer.
Dancing నేర్చుకున్నారా మీ ఓన్?
అంటే స్టార్టింగ్ నుండి నేర్చుకున్న, ఒక నా స్కూల్లో సందీప్ మాస్టర్ అని, సో ఆ మాస్టర్ ద్వారా కొంచెం నేను నేర్చుకున్న, చాలా నేర్చుకున్న మాస్టర్ దగ్గర. అక్కడ నుంచి ఇంకా పర్మనెంట్ ఎవరు లేరు నేర్పించేటోళ్ళు, అంటే డైరెక్ట్ షూట్స్కే ఇంకా అలా. స్టార్టింగ్ అయితే మా మాస్టర్ సందీప్ మాస్టర్.
మీ ఫ్యామిలీ గురించి?
ఫ్యామిలీ అయితే డాడీ లారీ సూపర్వైజర్, డ్రైవింగ్ చేస్తాడు లారీ, మమ్మీ ఇంట్లోనే, ఇంకా అన్నయ్య, నేను, అక్క. అక్కకి మ్యారీడ్, అన్నయ్య సేమ్ బిజినెస్.
సేమ్ బిజినెస్ అంటే
అంటే లారీ, అందులో డాడీ అంతా ఫ్యామిలీ.
ప్రాపర్ ఎక్కడ?
వరంగల్.
ఇన్స్టాలో బయాలో ఉందిగా వరంగల్ పిల్ల, అంతేనా?
వరంగల్ ఉంది.
ఓకే, ప్రజెంట్ మీకు వచ్చిన సాంగ్స్ ఏమైనా ఆగిపోయాయా?
సాంగ్స్ అంటే నేను కొంచెం ఆపేసాను ఆ మధ్యలో, కొంచెం పేమెంట్ వల్ల. కొంచెం ఇప్పుడు ఇండస్ట్రీ ఎలా తయారైందంటే చిన్న సాంగ్ కూడా కమిట్మెంట్ అడుగుతున్నారు, దానివల్ల కొంచెం సైడ్ అయినా నేను కొన్ని రోజులు. అదేదో వాళ్ళ వాళ్ళ ఛానల్లో చేసే బదులు నేనే ఛానల్ పెడితే చాలామంది నా దగ్గరకు వస్తారు కదా అలా అనేసి.
అంటే చిన్న సాంగ్ కూడా అడిగే వాళ్ళంటే ఇప్పటిదాకా మీకు అడిగినారా స్టార్టింగ్ నుంచి?
అంటే స్టార్టింగ్ ఎవ్వరు అడగలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ బంజారా నన్ను ఎవరు అడగరు, ఎవ్వరు అసలు నా జోలికి రా ఫస్ట్, అలా భయపడతారు. చాలా సర్కిల్ ఉంది బంజార్లో అనే వాళ్ళంతా, సో అలా అనేసి నన్ను ఎవరు ఏం అడగరు. కానీ ఒక టాపిక్ తెలియని పర్సన్ ఎవరో తెలుగు పర్సన్ అలా అడిగేసరికి నాకు కొంచెం ఎలానో అనిపించింది. స్టార్టింగ్ అంటే నాకు సీరియల్ యాక్టర్ అవ్వాలని అదొకటి, కానీ దాంట్లో చాలామంది నాకు అట్లా అడిగేసరికి నేను వెళ్ళలేదు. రీసెంట్గా నాకు తెలిసిన మా బంజారా అన్నయ్య, సో అన్నయ్య ద్వారా, అన్నయ్య పేరు ఏదో మర్చిపోయినా, గుప్పెడంత మనసు సీరియల్లో చేస్తున్నా.
ప్రజెంట్ గుప్పెడంత మనసు సీరియల్లో చేస్తున్నావు.
కేడీ బ్యాచ్.
ఓకే, ఆయన వల్ల ఛాన్స్ వచ్చిన ఆయన పేరు మర్చిపోయావు.
అంటే దన్సీ కన్నా అనుకుంటా.
ఓకే, అంటే ఏదైనా ఛాన్స్ వచ్చినప్పుడు కమిట్మెంట్ అనేది అడగడం అడుగుతుంటారు కదా, ఇప్పటిదాకా మీ బంజారాలు అయితే అడగలే.
నన్ను అడగలే కానీ ఒక్కరు అడిగారు తెలియకుండా ఒక పర్సన్ అలా.
అప్పుడు అడిగినప్పుడు సిచ్యువేషన్ ఏంటి, ఎవరికైనా చెప్పావా?
చాలా గలీజ్గా తిట్టాను, వద్దు అలా తిట్టేశాను. అంటే ఒకరికి ఇప్పుడు మనం బుద్ధి చెప్తే నెక్స్ట్ వాళ్ళు వాళ్ళు రారు మన దగ్గరికి. అలా చేయాలి మనం, అలా స్ట్రాంగ్ ఉంటా. కాకపోతే ఆ పర్సన్కి నా వాల్యూ అంటే అంటే తను బంజారా అయితే నాకు తెలిసేది, తను బంజారా కాదు తెలుగు పర్సన్ అలా అనేసి తెలియదు కాబట్టి ఇప్పుడు అలా
ఇంకేమన్నా ప్రాబ్లం ఫేస్ చేసావా ఇలానే?
చాలా చేశాను.
చాలా చేశానంటే
అంటే స్టార్టింగ్లో నేను హైదరాబాద్కి వచ్చాను, ఒకసారి మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్ళిపోయాను. నేను నెక్స్ట్ టైం వచ్చిన అంటే నాకు ఫీల్డ్ వల్ల నేను హాస్టల్లో ఉన్నా ఫోర్ ఫైవ్ మంత్స్. అప్పుడు ఒక టైంలో మనీ లేకపోయినా డాడీ సెండ్ చేస్తాన్నా కూడా హాస్టల్ ఫీజు కట్టడానికి చాలా ఈవెంట్స్ చేసిన, ఈవెంట్స్ చేసా, ఎంట్రీ ఈవెంట్స్ అవి అవి చేసి హాస్టల్ ఫీజు కట్టేది. డాడీ దగ్గర డబ్బులు ఉందని చెప్పి ఏమేమో చెప్పేదాన్ని అప్పుడు. కానీ ఇవన్నీ డాడీకి చెప్పుకోలేకపోతున్నా. నడిచి ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ మెట్రో దగ్గర నడిచి వెళ్ళేదాన్ని ఎటైనా వెళ్ళాలంటే. అప్పుడు నా దగ్గర ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉండేది. దాంట్లో నేను వెళ్ళేదాన్ని, మళ్ళీ వచ్చేదాన్ని ఎట్లనో తెలియదు, ఎవరికో కాల్ చేయాలి. కానీ డాడీని అయితే ఫోన్ చేయ, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి చేయను, బాధ పెట్టను అలా.
హైదరాబాద్ వచ్చినప్పుడు అట్లా ఫేస్ చేసావు.
చాలా ఫైవ్ మంత్స్ దాని దగ్గర నుండి కొంచెం మనీ వచ్చాయి, బాగానే వచ్చాయి, మస్తు సంపాదించిన. అక్కడ నుంచి నేను గట్కేసర్లో ఉన్నా. అక్కడ కొన్ని రోజుల తర్వాత ఎల్బీ నగర్, తర్వాత ఫ్యామిలీని పిలుచుకొని ఇప్పుడు హ్యాపీగా ఉన్నా, సెటిల్ అయినా,
ఇక్కడే సెటిల్ అయిపోయారు మొత్తం.
ఇక్కడే సెట్ అయినా నేను ఇంకా.
ఓకే, ఇప్పటిదాకా నీ మీద రూమర్స్ అనేవి చాలా ఉన్నాయి కదా,
అంటే రూమర్స్ ఏం లేదు, ఉంటే ఒక రెండు మూడు ఉండొచ్చు.
అంటే ఎలాంటివి?
ఇలాంటివంటే ఇట్లా చేస్తుందిరా, రేపు పెళ్ళి ఎవరు చేసుకుంటారు,
అది అనేది కామన్
ఇలానే ఉన్నాయి.
ఇలానే ఉంది. అంటే రూమర్ కూడా ఉంది కదా మీ మీద, చాలా వరకు నేను విన్నాను ఇట్లనే కమిట్మెంట్ ఇచ్చింది అని.
ఏమని? అయ్యో మదర్ ప్రామిస్. దానికి ఒకవేళ ఇస్తే ఆ పర్సన్ని నా ముందర తెస్తే నేను కరెక్ట్ మాట్లాడతా అలా అనేసి.
ఫస్టే స్ట్రైట్ అండ్ రైట్ ఇచ్చేసి.
చాలా ఫేస్ టు ఫేస్ మాట్లాడేస్తా, ఎవరైనా ఉండని. కాకపోతే నాకు బ్యాక్ ఒకటి చెప్పి ముందర ఒకటి చెప్పొద్దు. ఏదైనా ఉంటే ఇండైరెక్ట్గా నా ఫేస్ టు ఫేస్ నా దగ్గర వచ్చి అలా మాట్లాడితే ఆ పర్సన్ని నమ్ముతా నేను, లేదంటే నమ్మను, వదిలేస్తా.
ఓకే,
నువ్వెంత నీ వాల్యూ ఎంత అని వదిలేస్తా.
కొన్ని షూట్స్ కూడా ఆపేస్తున్నా ఆపేసాను అని అంటున్నావు కదా, రీజన్ ఏంటి?
ఇదే పేమెంట్ దగ్గర ఈ పేమెంట్కి చెయ్యి అనేసి వాళ్ళు చెప్పడం, ఆ పేమెంట్ నేను రాను యాక్చువల్లీ. అట్లా కొన్ని సీన్స్ కొన్ని ఉంటాయి కదా సీన్స్, ఇప్పుడు బ్యాడ్ సీన్స్, ఆ సాంగ్లో మెయిన్ ఉండాల్సిన సీన్స్ అంటే నేను చెయ్యను అలా. ఇప్పుడు ట్రెడిషనల్గా వచ్చినా ట్రెడిషనల్గా ఉంటా, నేను ఏ స్టేజ్లో వచ్చినా ఆ స్టేజ్ నుంచి ఉంటా. కానీ అది మించి నేను ఆ సీన్ చేయను, ఈ సీన్ చేయను, అలా చాలా సీన్స్ చేయను. జస్ట్ ట్రెండింగ్ అనే ఉంటేనే అట్లా చేశాను.
ట్రెండింగ్లో ఉంటే అట్లా చేస్తాం.
ఈ బంజారా నుంచి తెలుగు నేర్చుకోవడం అనేది చాలా ఈజీయా, టఫా?
చాలా కష్టం, నాకు రాదు. హైదరాబాద్కి వచ్చినాక కొంచెం కొంచెం నేర్చుకున్నా నేను. ఇప్పటికీ నాకు మాట్లాడాలంటే నాకు భయం తెలుగు.
ఫస్ట్ ఛాన్స్ ఎట్లా వచ్చింది షార్ట్ ఫిల్మ్ది?
అంటే ఫస్ట్ డైరెక్ట్ మా బాబాయ్ ఉంటాడు ఫ్యామిలీలో, ఒక సాంగ్ చేశాను. దాని ద్వారా చాలామంది ఇప్పుడు కాంటాక్ట్ అయ్యారు అలా.
దాని తర్వాత సర్కిల్ మొత్తం పెరిగిపోయింది.
మొత్తం పెరిగిపోయింది. కథం ఇక నేను ఏమైనా అన్నాను అనుకో, కథం ఆ అన్నయ్య నాకు అట్లా చెప్పిండు అంటూ ఎవ్వరు వదలరు ఇండస్ట్రీలో. ఇప్పుడు మాది ఇండస్ట్రీ మొత్తం ఇప్పుడు ఎలా అంటే మొత్తం చేంజ్ అయింది. ఇప్పుడు ఎవరేమైనా అన్నా కూడా మాకు ఐడి ప్రూఫ్ ఉంటేనే మాకు అలో ఉంటుంది. షూట్కి వెళ్ళాను అనుకో, ఇప్పుడు ఒక ఐడి ప్రూఫ్ ఇస్తారు, మేము తెప్పించుకోవాలి. అది అది లేక వెళ్ళామనుకో క్యాన్సిల్ షూట్ అక్కడ. అలా మొత్తం చేంజ్ అయింది.
ఇప్పుడు మొత్తం రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని చేంజ్ అయిపోయినాయి.
మొత్తం అయింది. ఉమ్.